హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి summer special watermelon juice. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. చిటికలో అయితే చేసేవచ్చు మాట. ఫుల్ ప్రిపరేషన్ అంటే చూసేద్దాం. నేను పుచ్చకాయనైతే ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని అందులో ఉన్న పిక్కలు అవి సెపరేట్ చేసుకోవాలండి ముందుగానే. చాలామంది పిక్కలతో కూడా చేసేసుకుంటారు, కానీ ఆ సీడ్స్ ఉండడం వల్ల మనం ఈ జ్యూస్ వడపోయడం అయితే చాలా కష్టం అవుతుంది అన్నమాట. అందుకే నేను ముందుగానే ఆ సీడ్స్ అన్నీ తీసేసుకున్నానండి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని. వీడియోలో చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఈజీగా అయితే మనం సీడ్స్ తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుందండి watermelon juice. నేను కూడా ఫస్ట్ టైం తాగనమాట, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మనకి చాలా వాటర్ మెలన్స్ దొరుకుతాయి కదండి, వాటితో ఇలా జ్యూస్ తయారు చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. మన బాడీకి వాటర్ కూడా అందుతుంది అన్నమాట ఇది తాగడం వల్ల. చూసారు కదా, ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఈ జ్యూసు వాటర్ వేస్ట్ చేయాల్సిన అవసరమే ఉండదు. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారన్నమాట. ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట అన్నీని. ఇలా కట్ చేసుకున్నాక మధ్యలో ఏమైనా సీడ్స్ ఉంటే అవి కూడా తీసేసుకుని అప్పుడైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట మనం. ఇందులో మనం పాలు కూడా వేయమండి, డైరెక్ట్ ఐస్ క్యూబ్స్ వేసుకుని పంచదార వేసుకుని జ్యూస్ వేసుకుంటే చిటికలు అయితే రెడీ అయిపోతుందండి ఈ జ్యూసు. కోయడం కూడా పెద్ద కష్టమే ఉండదు. పుచ్చకాయని చూసారు కదా ఎంత ఈజీగా కట్ అయిపోతుందని. ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాక ఆ పీసెస్లో ఏమన్నా సీడ్స్ ఉంటే అవి కూడా తీసేసుకోవాలన్నమాట, సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈజీగా watermelon juice అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, సీడ్స్ అన్నీ తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ జ్యూస్ జార్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా వేసేసుకుని ఇందులోకి మనకి తీపికి సరిపడా షుగర్ కూడా వేసేసుకోవాలి. ఎంత సరిపోతుందో అంతా వేసుకోండి. వాటర్ మెలన్లో పెద్ద ఎక్కువ షుగర్ కూడా వేయాల్సిన అవసరం ఉండదండి. నేనైతే మూడున్నర స్పూన్లు అయితే వేసాను అనమాట. చాలా సింపుల్ అండి, చిటికలో అయిపోతుంది అన్నమాట. నిమిషం కూడా పట్టదు ఈ జ్యూస్ చేయడానికి. మనం అవి కట్ చేయడమే లేటు. ఇందులోకి నేను ఒక కప్పుతో ఐస్ క్యూబ్స్ అయితే తీసుకుని రెడీగా పెట్టుకున్నాను, అవన్నీ వేసేసుకున్నాను అనమాట. వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదండి, వెంటనే నలిగిపోతాయి. పుచ్చకాయ వాటర్తో నిండిపోయి ఉంటుంది కాబట్టి వెంటనే జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట మనకి.
మనకు సీడ్స్ ఉంటేనే కొంచెం అది వడపోయడానికి కష్టం అనిపిస్తుందండి. చూసారు కదా, ఇలాంటి స్ట్రైనర్ ఒకటి తీసుకుని ఇలా గాజు గ్లాసులోకి వడపోసేసుకోవాలన్నమాట. నేను సీడ్స్ తీసేసి స్ట్రైనర్ పెట్టి వడపోసినా కూడా అది త్వరగా దిగలేదండి. స్పూన్తో అయితే కలుపుకుంటూ ఉంటే ఈజీగా దిగిపోతుంది అన్నమాట. ఇందులో పైన కొద్దిగా ఐస్ అయితే వేసుకోవాలి. ఇంతేనండి, చిటుకులో అయితే watermelon juice అయితే రెడీ అయిపోయింది కదా. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.